హాయ్ హలో అండి, welcome back to our channel. నేను మీరామ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారండి? అందరికీ నమస్తే అండి. ఈరోజు మన ఛానల్లో బోటిని క్లీన్ చేసుకోవడం ఎలాగనేది చూపిస్తానండి. రాని వాళ్ళు చాలామంది ఉంటారు కదండి. దీనిని తినాలని చాలామందికి ఉంటుంది, కానీ దీన్ని శుభ్రం చేసుకోవడం రాకపోవడం వల్ల తెచ్చుకోరండి. అలాగని మటన్ షాప్ వాళ్ళని క్లీన్ చేయమంటే కనుక వాళ్ళు అస్సలు బాగా చేయరండి. ఇలాంటివన్నీ కూడా మనం తెచ్చుకుని శుభ్రంగా క్లీన్ చేసుకున్నప్పుడు మాత్రమే తినగలమండి. బోటి అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. దీన్ని క్లీన్ చేసుకోవడం మాత్రం కొంచెం కష్టమే. నేను చూపించిన విధంగా చేసుకుంటే కనుక అన్నిటిని వేరు చేసుకోవాలండి. ముందు ఇలా చేసుకున్న తర్వాత చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. నేను చూపించిన విధంగా ఈసారి మీరు కూడా ట్రై చేయండి. బోటిని సింపుల్గా మీరు క్లీన్ చేసేసుకోవచ్చు. పేగులు, దబ్బ ఇలాంటివన్నీ కూడా ఆ పొట్ట సంచిలోనైతే వేసేసిస్తాడండి. పేగులు కూడా విడిపోకుండా ఒక కట్టలాగైతే కట్టేసి ఆ సంచి లాంటి దానిలోనే వేసేసిస్తాడండి. ఇలాగ మనకి ఇవన్నీ కూడా మనం ముందు సపరేట్ చేసుకోవాలండి. దీనికి ముఖ్యంగా కావాల్సింది వేడి నీళ్ళు, బాగా మరిగించిన నీళ్ళు తీసుకోవాలండి. పేగులన్నీ కూడా సపరేట్గా పెట్టేసుకుని ఇలా సంచిలాగా ఉంటుందండి. దీనిని అయితే ఆ వేడి నీళ్ళలో ముంచేసుకోవాలి. బాగా మునిగిన దాకా ముంచిన తర్వాత ఒక 5 నిమిషాల వరకు అయితే పక్కన ఉంచుకోవాలండి. మొత్తం అంతా ములిగేలాగా ఇలా ముంచుకోవాలండి. ఎక్కడైనా మునగకపోతే కనుక అక్కడ తొక్క అయితే రాదండి, పొట్టు. అందుకని ఇలా ఈ విధంగా బాగా లోపలికి మునిగేంత వరకు అయితే వీడియోలో మీకు క్లియర్గా కనిపించేలాగా అయితే చూపిస్తున్నానండి.
చూస్తున్నారు కదా,
వేడి నీళ్ళు ఇలా తగలగానే పొట్టు లాంటిది అయితే వచ్చేస్తుందండి. ఇలా బాగా ములగాలన్నమాట. అది కొంచెం వేడిగా ఉన్నప్పుడే వేడేడి మీద తీసేసుకోవాలండి. చల్లారితే కనుక మళ్ళీ గట్టిపడిపోతుంది. ఈ సంచిలాగా ఉన్న దానిని మాత్రమే వేడి నీళ్ళలో పెట్టాలండి, పేగులు పెట్టకూడదు. పేగులు అయితే వెనక్కి తిరగేసుకున్న తర్వాత మనం పసుపు అలాగే వేడి నీళ్ళు ఇవన్నీ వేసి కడుక్కోవచ్చు, కానీ ముందుగా అయితే వేడి నీళ్ళలో పేగులు పెట్టకూడదండి. దీన్ని మాత్రమే పెట్టి వేడి నీళ్ళలో ఇలాగ పైన పొట్టంతా ఇలా తీసేసుకోవాలి. ఆ వేడి మీద మనకి చేయి కాలుతుంది కాబట్టి ఏదైనా ఒక అట్ల పుల్ల కానీ చాక్ కానీ పెట్టి ఈ విధంగా అయితే తీసేసుకుంటే మనకి తెల్లగా అయితే వచ్చేస్తుందండి. టేస్ట్ అయితే అదిరిపోతుందండి బోటి మాత్రం, కానీ కొంచెం కష్టపడాలి. చేసుకుంటే కనుక చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, మొత్తం అంతా కూడా ఇలా చేసేసుకోవాలి. వేడి వేడిగా ఉన్నప్పుడే మనం కొంచెం ఓపిక తెచ్చుకొని ఇలా చేసేయాలి. తర్వాత ఇది వచ్చేసి పెద్ద పేగండి. దీన్ని చేసుకోవడం కూడా సులువే మనకి. వెనక్కి ఇలా తిరగేసేసుకుంటే చేతులతోనే మనకి అయిపోతుంది. పేగులన్నీ కూడా రిటర్న్ చేసుకోవాలండి. వెనక్కి తిరగేసుకుంటేనే శుభ్రంగా క్లీన్ అవుతాయి. ఇగో ఈ విధంగా అయితే పెద్ద పేగునైతే చేసేసానండి. శుభ్రంగా 4-5 సార్లు కడిగేసుకున్న తర్వాత చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలండి. తర్వాత మళ్ళీ ఉప్పు పసుపు వేసి బాగా కడుక్కోవాలి. కొద్దిగా వేడి నీళ్ళు కూడా వేసి కడుక్కున్నా మంచిదండి. దీనిని కడగడానికి కూడా కొద్దిగా వాటర్ ఎక్కువే పడుతుంది, కడుక్కోవాలి. దీనిని కడగడానికి ఇలాంటి బకెట్తో అయితే వాటర్ తీసుకుంటే మనం సులువుగా అయితే కడిగేసుకోవచ్చండి. దీన్ని పట్టుకోవడం కూడా కొంచెం కష్టం అవుతాయి, పేగులు జారిపోతూ ఉంటాయి. ఒక చేతితో పిడికిలు గట్టిగా బిగించి దానికి ఉన్న కొవ్వు కానీ జిగురు కానీ వచ్చేసేలాగైతే మనం శుభ్రంగా క్లీన్ చేసుకోవాలండి.
ముందుగానే అన్ని దగ్గర పెట్టుకుని మనం దీన్ని క్లీన్ చేయడానికి అయితే సిద్ధపడాలండి. పేగులు కాబట్టి పేగుల చుట్టూ కూడా కొవ్వు ఉంటుందండి. ఆ కొవ్వు అంతా కూడా మనం శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఇది కూడా పెద్ద పేగే అండి. పెద్ద పేగులే 3-4 ఉంటాయి. వాటిని అయితే మనం చేత్తోనే వెనక్కి అయితే తిరగేసేసుకోవచ్చు. వాటిని కూడా చుట్టూ కొవ్వు పట్టేసి ఉంటుందండి. ఇలాగైతే మనం గోరుతో ఇలా గీకినట్లు చేస్తే కనుక మొత్తం శుభ్రంగా క్లీన్ అయిపోతుంది. ఇది వేడి నీళ్ళలో ముంచుకొని మనం శుభ్రంగా క్లీన్ చేసుకున్నాం కదండి. అది చూడండి ఎంత తెల్లగా వచ్చేసిందో. ఒక్కొక్క మేకలో అయితే చాలా నల్లగా ఉంటుందండి పై పొట్టు అంతాని. ఇది ఇంకా లేత మేక కాబట్టి ఈ రకంగా ఉన్నది. బాగా ముదిరిన మేకలు, పెద్ద మేకలు అయితే కనుక లోపల పొట్టు అంతా కూడా చాలా నల్లగా ఉంటుందండి. దేనినైనా సరే బాగా వేడిగా మరిగిన నీటిలో పెడితే కనుక అది మొత్తం అయితే ఇలా చేతితో పట్టుకుని లాగితేనే వచ్చేస్తుందండి. చూడండి ఎంత నీట్గా తెల్లగా అయితే వచ్చేసింది కదా. చూడండి సంచిలాగా ఉన్నది కదండి. ఇదంతా శుభ్రంగా క్లీన్ చేసేసారు. ఈ బోటీ కర్రీ చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇందులో గోంగూర వేసి చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. అలాగే పులుసు పెట్టుకున్నా కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇంత నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత బోటీని ఏ రకంగా వండుకున్నా కూడా టేస్ట్ అయితే అదిరిపోతుందండి. మీరు కూడా తెచ్చుకుని ట్రై చేసేయండి. నేను చేసిన విధంగా క్లీన్ చేయండి, మీరు శ్రమ లేకుండా అయితే చేసేసుకుంటారు. ఇంతగా ఎందుకు చెప్తున్నానంటే మేక తిన్న ఆహారం అంతా కూడా ఇందులోనే ఉంటుంది కదండి. అందుకనే కొంచెం జాగ్రత్తగా ప్రతి పార్ట్ కూడా చూసుకుంటూ అయితే నీట్గా అయితే క్లీన్ చేసుకోవాలండి. మేక ఆహారంగా ప్రతి ఆకుని కూడా తింటూ ఉంటుందండి. ఈ ఆకు ఆ ఆకు అని అసలు ఎంచదు. అందుకనే దీనిని పత్యానికి కూడా బాగా వాడతారండి మేక మాంసాన్ని. ఆకులు ఎక్కువగా తింటుంది కాబట్టి దీనికి పచ్చదనం అంతా ఈ కడుపులోనే పేగులకైతే పట్టేస్తుందండి. దానినే మనం శుభ్రంగా అయితే క్లీన్ చేసుకుని చాలా గ్రీన్గా అయితే వచ్చిందండి. ఇందులోంచి మాకు పొట్టంతా కూడాను.
పెట్టుకొని చేసేసుకుంటే
రాని వాళ్ళకైతే దీనికి చాలా టైమే తీసుకుంటారండి. వచ్చిన వాళ్ళే కూడా ఒక గంట గంటన్నర అయితే టైం పడుతుంది అంతా క్లీన్ చేయడానికి. బోటి తినాలనుకునే వాళ్ళు తప్పనిసరిగా ఇంటికి తెచ్చుకొని ఒక గంట గంటన్నర టైం వెచ్చించుకుని దాన్ని నీట్గా క్లీన్ చేసుకుని వండుకుని తిన్నప్పుడు దాని టేస్ట్ తెలుస్తుంది.
ఎంత ఉంటుంది క్లీన్.
బయట హోటల్స్లో చేసిన బోటీ కర్రీలు కానీ, బయట క్లీన్ చేసి అమ్ముతున్నామన్న బోటీలు కానీ అసలు మీరు తెచ్చుకుని తినొద్దండి. అసలు ఏమి కూడా అసలు క్లీన్ చేయరు వాళ్ళు. దీనికి మనం చేసుకుంటేనే ఎంత ప్రాసెస్, ఎంత పని, ఎంత టైము పడుతుందండి. అలాంటిది వాళ్ళు హోటల్స్లో వాళ్ళు అస్సలు దీన్ని అంత క్లీన్గా అయితే క్లీన్ చేయరు, అసలు తినొద్దండి. బోటీని అస్సలు చేయలేదు మేము ఎప్పుడు అనేవాళ్ళకి కూడా నా వీడియో చూస్తే కనుక చేయాలి, ఎలా చేయాలి అనే ఐడియా అయితే వస్తుందండి. అందుకని వీడియో అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పటి వరకు పొట్ట సంచి అంతా క్లీన్ చేసి ఎంత వైట్గా వచ్చిందో చూశారు కదండి నీట్గాని. అది అయిపోయిన తర్వాత చిన్న ప్రేగులన్నీ కూడా వెనక్కి అయితే తిరగేస్తున్నామండి. చీపురు పుల్ల పెట్టైనా తిరగేసుకోవచ్చండి, లేదంటే ఇలాగ అట్లకాడన పెట్టి వెనక్కి అయితే తిరగేసేసుకోవాలి ప్రతి పేగు కూడాని. ముందైతే ఇలాగా కిందకి ఇలాగ ఊర్చేసినట్టయితే ప్రతి పేగుని కూడా చేయాలండి. చేసిన తర్వాత వెనక్కి తిరగేసుకోవాలన్నమాట.
అప్పుడు మాత్రమే పేగులలో ఉన్నదంతా కూడా బయటకు వచ్చేస్తుందండి. ఈ బోటీని క్లీన్ చేసుకోవడానికి వెడల్పుగా ఉన్న పాత్రలు తీసుకుంటే మనకు చేసుకోవడానికి సులువుగా ఉంటుందండి. ఎక్కువసేపు కడగాలి కాబట్టి మనం ఇలాగ వెడల్పుగా ఉన్న బకెట్లు కానీ ఇలాంటి పళ్ళెం కానీ తీసుకుంటే మనం కడుక్కోవడానికి సులువుగా ఉంటుందండి. వీటిని ముక్కలు కట్ చేసుకునేటప్పుడు కూడా కొంచెం జారిపోతూ ఉంటాయండి. గట్టిగా పట్టుకుని అయితే చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. మీకు ఏది సులువు అనిపిస్తే దాంతో కట్ చేసుకోవచ్చండి. కత్తిరితో అయినా కట్ చేస్తారు కొంతమంది, లేదనుకుంటే కత్తిపీటతో కూడా కట్ చేసేసుకోవచ్చండి. నీట్గా క్లీన్ చేసేసుకున్న తర్వాత మీకు ఏది కన్వీనియంట్గా ఉంటే దాంతో చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవచ్చండి. చూసారు కదా ఫ్రెండ్స్, boti క్లీన్ చేసుకోవడం కొంచెం కష్టమైనా కానీ చాలా బాగుంటుందండి. మీరు కూడా తెచ్చుకొని ట్రై చేయండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీరు చేసేటప్పుడు ప్రతిదీ కూడా నేను చూపించాను. ఆ విధంగా చేసుకుందరు.
చూశారు కదా ఫ్రెండ్స్.
boti క్లీనింగ్ ఎలా చేశాను అనేది. మరి ఇంకెందుకండి ఆలస్యం, మీరు కూడా తెచ్చుకొని ఖాళీ టైం దొరికినప్పుడు నేను చేసిన విధంగా మీరు కూడా క్లీన్ చేసుకుని వేడివేడిగా వండుకొని తినేస్తారా మరి. అలాగే మీలో ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. యూజ్ అనుకుంటే కనుక షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇలాంటి యూస్ఫుల్ వీడియోలు మీకు వస్తూ ఉంటాయండి. ఈ వీడియో ద్వారా మీకు boti చేయడం వచ్చేసిందని అయితే అనుకుంటున్నానండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసారని అయితే అనుకుంటున్నాను. కత్తిపీటతో మాకు కుదరట్లేదు, కట్ చేయలేకపోతున్నాము అనుకుంటే కనుక వీడియోలో చూస్తున్నారు కదండి, ఇలా చిన్న కత్తిరి పెట్టి కూడా కట్ చేసుకోవచ్చండి. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్ అండి.